కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో వ్యాంపర్స్ సాగా అనే థియేటర్ సినిమా షూటింగ్ సందడి చేసింది. స్థానిక కథ రచయిత, నిర్మాత అబ్దుల్ అద్వాన్ వ్యాంపర్స్ సాగా అనే అన్ని భాషల్లో చలనచిత్రాన్ని నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్రం యొక్క చిత్రీకరణ ముంబై మరియు భోపాల్ వంటి నగరాల్లో విజయవంతంగా పూర్తయింది అని అన్నారు. తన సొంత ప్రాంతం పట్ల ఉన్న ప్రేమ మరియు గౌరవంతో తన చిత్రంలో కొన్ని కీలక సన్నివేశాలను బాన్సువాడ ప్రాంతంలో చిత్రీకరించాలి అని నిర్ణయించుకున్నానని, బాన్సువాడ ప్రాంతంలో కొన్ని చారిత్రక ప్రదేశాలలో సినిమా ప్రాజెక్టు షూటింగ్ను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. బాన్సువాడ ప్రాంతాన్ని సినీ ప్రపంచానికి పరిచయం చేయడానికి కూడా దోహదపడుతుంది అని అన్నారు. ఈ చిత్రం విదేశాల్లో కూడా రిలీజ్ చేస్తామని అన్నారు.
बाहर जाइए सब बाहर। वॉकी वाले भाई किधर है? वॉकी वाले।
అబ్దుల్ అద్నాన్ అండి, producer, associate director and writer of this film. ఇది వ్యాంపైర్ సాగా అనే సినిమా అనేది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. రీసెంట్లీ మేము ఒక గ్లింప్స్ అనేది రిలీజ్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ స్టోరీ అనేది ఒక 4 cosmic stones coming from the space and the 4 vampires, troops, hybrids, werewolves ఇదంతా గురించి. అయితే మేము సపోర్ట్ కోరుతున్నాము మీ అంతా ఆడియన్స్ నుంచి. ఇది ఒక చాలా మంచి concept cinema. As a debut producer, writer నేను ఒక చాలా మంచి స్టోరీని క్యాప్టివేట్ చేశాను. ఇది అందరికీ చేరాలని నేను కోరుతున్నాను. మీరు అందరూ వచ్చి మా సినిమా చూడాలని కోరుతున్నాను. Thank you so much.